హే గాయ్స్, Python లో Identity Operators అంటే ఏంటి, అదే విధంగా Identity Operators మన ప్రోగ్రామ్ లో ఎందుకు యూస్ చేస్తాం, ఎలా యూస్ చేస్తాం అనేది నేను థియరిటికల్ ప్లస్ ప్రాక్టికల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Identity operators in Python. Identity operators are used to compare memory locations of objects. Identity operators ఏంటి అంటే, ఫర్ సపోజ్ ఒక వేరియబుల్ క్రియేట్ చేసినప్పుడు Python ఏం చేస్తుంది అంటే మెమొరీ లొకేషన్లో ఒక ఆబ్జెక్ట్ అనేది క్రియేట్ చేస్తుంది అనమాట. ఆబ్జెక్ట్ అంటే మనం వేరియబుల్కి అసైన్ చేస్తాం కదా వాల్యూ, ఆ వాల్యూ అదే విధంగా ఆ వాల్యూకి ఏం టైప్ ఉంది అండ్ అదే విధంగా దాని ఐడెంటిటీ మెమొరీ అడ్రస్ ఏంటి అనేది ఆ ఆబ్జెక్ట్లో స్టోర్ అయిపోతుంది అన్నమాట. అదే విధంగా నేను ఇంకో వేరియబుల్ క్రియేట్ చేశాను అనుకోండి, ఇంకో ఆబ్జెక్ట్ అనేది క్రియేట్ అవుతుంది. ఆ ఆబ్జెక్ట్ని కంపేర్ చేసి మనకి ట్రూ ఆర్ ఫాల్స్ అనే అవుట్పుట్ అయితే ఇస్తుంది అనమాట ఈ Identity Operators అనేది. అదేవిధంగా they check whether two variables refers to the same object or not. అంటే మనం for suppose A equal to three hundred and B equal to three hundred అని ఇచ్చామనుకోండి, A equal to three hundred అని ఇచ్చాం కదా, ఆ వేరియబుల్ అనేది ఆ ఆబ్జెక్ట్కి పాయింట్ అవుతుంది అనమాట. And B equal to three hundred అనగానే ఇంకో ఆబ్జెక్ట్ క్రియేట్ అయిపోతుంది. ఇంకో ఆబ్జెక్ట్ ఎందుకు క్రియేట్ అవుతుంది అంటే మనకు Python లో minus five to two fifty six small ఇంటీజర్స్ని ఒకే ఆబ్జెక్ట్లో స్టోర్ అవుతాయి. బట్ మైనస్ ఫైవ్ కన్నా తక్కువ అండ్ త్రీ హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉన్నింది అనుకోండి వాల్యూ, ఇంకో ఆబ్జెక్ట్ క్రియేట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ మనకు ఆబ్జెక్ట్ ఎప్పుడు క్రియేట్ అవుతుంది అంటే మనం ఎప్పుడైతే వేరియబుల్ క్రియేట్ చేస్తామో ఆ వేరియబుల్ క్రియేట్ చేయగానే మెమొరీ లొకేషన్లో ఒక ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఆ ఆబ్జెక్ట్లో మనం ఇచ్చే వేరియబుల్కి వాల్యూ ఇస్తాం కదా, ఆ వాల్యూ ప్లస్ ఆ వాల్యూ ఏ టైప్, ఏ డేటా టైప్, ఇంటా ఫ్లోటా లిస్టా అనేది ఆ వాల్యూ యొక్క టైప్, అదే విధంగా మెమొరీ అడ్రస్ అన్నమాట. అవన్నీ ఆబ్జెక్ట్లో అయితే ఉంటాయి. అండ్ అదే విధంగా B equal to three hundred అని ఇచ్చామనుకోండి, ఇంకో ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఈ Python లో ఆబ్జెక్ట్ అనేది minus five to two fifty six small integers ఉంటే తప్ప మైనస్ ఫైవ్ కన్నా తక్కువ త్రీ హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉన్నింది అనుకోండి, ఇంకో ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఆ ఆబ్జెక్ట్స్ని కంపేర్ చేసి మనకు ట్రూ ఆర్ ఫాల్స్ అనే అవుట్పుట్ అయితే ఇస్తాయి ఈ Identity Operators అనేవి. నెక్స్ట్ చూడండి, Commonly used in object comparison. మనం ఎప్పుడైతే object comparison చేయాలనుకుంటామో అప్పుడైతే మనం Identity Operators అనేవి యూజ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి types of identity operators. Python provides two identity operators. Two identity operators అయితే ఉన్నాయి, is and is not. మనం is ఎప్పుడు యూజ్ చేస్తాం, అదేవిధంగా is not ఎప్పుడు యూజ్ చేస్తాం చూడండి. Is అనేది return true if both variable points to the same object. For suppose variables అనేవి ఆబ్జెక్ట్కి ఒకే ఆబ్జెక్ట్కి పాయింట్ అయింది అనుకోండి, అప్పుడు మనకి ట్రూ అని అవుట్పుట్ వస్తుంది ఈ is operator వల్ల. అదే is not use చేసామనుకోండి, returns true if both variables points to the different objects. మనకు డిఫరెంట్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు మనకి ట్రూ అనేది ఇస్తుంది is not అనేది, రివర్స్ అన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి examples of identity operator. For suppose నేను ఏ ఈక్వల్ టు ఒక list క్రియేట్ చేసి దాంట్లో ఒక డేటా అనేది ఇచ్చాను వన్ టూ త్రీ అని చెప్పి, అండ్ అదే విధంగా బి ఈక్వల్ టు ఏ అని ఇచ్చాను, ఓకేనా. And C equal to one two three అని ఇచ్చాను. ఏ is B అన్నప్పుడు మనకి ట్రూ అని వచ్చింది. ఎందుకంటే A equal to one two three అనే డేటా మనం అసైన్ చేసాం కదా ఏ వేరియబుల్కి. ఏ వేరియబుల్కి మనం ఎప్పుడైతే అసైన్ చేస్తామో ఈ వాల్యూ అనేది ఆ ఆబ్జెక్ట్లో వచ్చేస్తుంది. అదేవిధంగా దాని డేటా అండ్ టైప్ అనేది వచ్చేసింది, ఓకేనా. And B equal to A అన్నాం అంటే బిలో కూడా ఏ అనే ఉంది, అంటే బి అనేది ఏ వేరియబుల్కి ఉంది, వేరియబుల్ అనేది ఆబ్జెక్ట్కి పాయింట్ అయిపోయింది, ఓకేనా. ఎప్పుడైతే మనం బి ఈక్వల్ టు ఏ అన్నామో ఈ బి అనే వేరియబుల్ కూడా ఆ ఆబ్జెక్ట్కి పాయింట్ అయిపోతుంది. అండ్ మేము ఎప్పుడైతే కంపేర్ చేసామో ట్రూ అని అవుట్పుట్ వచ్చింది. అదేవిధంగా C equal to one two three, ఇదేంటంటే వాల్యూ చూడండి సేమ్ ఉంది, డేటా అనేది సేమ్ ఉంది, బట్ ఏ is C అన్నప్పుడు ఫాల్స్ అని వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఈ వాల్యూ సేమ్ ఉంది బట్ ఆబ్జెక్ట్ అనేది different. C equal to one two three ఎప్పుడు అన్నామో మనం ఇంకో ఆబ్జెక్ట్ క్రియేట్ అయిపోయి ఈ సి అనే వేరియబుల్ ఆ ఆబ్జెక్ట్కి పాయింట్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి మనకి ఫాల్స్ వస్తుంది. ఫర్ సపోజ్ నేను A equal to equal to C అన్నాను అనుకోండి, రిలేషనల్ ఆపరేటర్ యూస్ చేసి ట్రూ అని అవుట్పుట్ వస్తుంది. ఇది ఎలానో నేను ప్రాక్టికల్ వేలో ఇంప్లిమెంట్ చేసి చూపిస్తాను. ఐడిఎల్ఈ ఓపెన్ చేసి మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను చూడండి. ఫర్ సపోజ్ నేను ఏ ఈక్వల్ టు ఫైవ్ అని ఇచ్చాను, అదేవిధంగా బి ఈక్వల్ టు ఫైవ్ అని ఇచ్చాను, ఓకేనా. ఇప్పుడు నేను print of A equal to equal to B అని ఇచ్చాను, ట్రూ అని వచ్చింది. ఎందుకంటే వాల్యూస్ని కంపేర్ చేసి మనకి ట్రూ అని వచ్చింది. అదేవిధంగా నేను print of A is B అన్నాను, ట్రూ అనే వచ్చింది. ట్రూ వచ్చింది కదా, వాల్యూస్ని కంపేర్ చేసి ఇచ్చింది కదా అంటారు మీరు. నేను ఏం చెప్పాను, minus five to two fifty six వరకు ఒకే ఆబ్జెక్ట్కి పాయింట్ అవుతాయి. మైనస్ ఫైవ్ కన్నా తక్కువ, అదేవిధంగా టూ ఫిఫ్టీ సిక్స్ కన్నా ఎక్కువ ఉన్నింది అనుకోండి, అప్పుడు మనకి ఫాల్స్ అని వస్తుంది. ఫర్ సపోజ్ చూడండి, A equal to minus six అని ఇచ్చాను and B equal to minus six అని ఇచ్చాను, ఓకేనా. ఇప్పుడు చూడండి, print of A equal to equal to B అనగానే మనకి ట్రూ వచ్చింది. And print of A is B అన్నాను, ఇప్పుడు చూడండి ఫాల్స్ అని వచ్చింది. సో ఏంటంటే మనకి ఎప్పుడైతే నెంబర్ ఆ రేంజ్లో ఉంటుందో minus five to two fifty six, అప్పుడు మనకి ఒకే ఆబ్జెక్ట్లు ఒకే ఆబ్జెక్ట్కి పాయింట్ అవుతాయి. అదేవిధంగా ఆ రేంజ్ కన్నా ఎక్సీడ్ అయిందనుకోండి, అప్పుడు మనకి వేరే ఆబ్జెక్ట్ అనేది క్రియేట్ అయిపోయి ఆ ఆబ్జెక్ట్స్కి కంపేర్ చేసి మనకి రిజల్ట్ వస్తుంది. హోప్ మీకు is operator కూడా ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా చూడండి, ఇప్పుడు నేను for suppose A equal to one comma two comma three అని ఇచ్చాను, ఓకేనా. And B equal to A అని ఇచ్చాను. సి కూడా ఇచ్చేస్తాను చూడండి, C equal to అదే వాల్యూ ఇస్తాను చూడండి, list ఏమున్నాయో అదే ఇస్తా, ఇంకో list సేమ్ list ఇస్తాను చూడండి. ఇప్పుడు నేను print of A is B అన్నాను అనుకోండి, ట్రూ అని వచ్చింది. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఏ వేరియబుల్ క్రియేట్ చేస్తామో ఒక ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ అవుతుంది కదా, ఆ ఆబ్జెక్ట్ ఆబ్జెక్ట్ అయితే క్రియేట్ అవుతుంది. అదే విధంగా మనం బి ఈక్వల్ టు ఏ అన్నాము, ఏ అన్నాము అనుకోండి, అంటే బిలో ఏ అనే వాల్యూ అసైన్ చేసామని. అంటే బి ఈక్వల్ టు ఏ అంటే ఏ దేనికి పాయింట్ అయింది ఆబ్జెక్టు, ఆ ఆబ్జెక్ట్కే బి అనేది కూడా పాయింట్ అవుతుంది. అంటే మనం ఎప్పుడైతే మనం దాన్ని కంపేర్ చేసామో ఒకే ఆబ్జెక్ట్ కాబట్టి మనకి ట్రూ అని వచ్చింది. అదే విధంగా C equal to one two three అన్నాను, సేమ్ వాల్యూ ఇచ్చాను, బట్ మనం ఎప్పుడైతే దీన్ని కంపేర్ చేసామో print of A is B అని ఫాల్స్, సారీ మనం ఎప్పుడైతే print of A is C అన్నామో falls అని వచ్చింది. ఎందుకంటే వాల్యూ సేమ్, బట్ ఏంటంటే ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది వేరేది క్రియేట్ అయిపోతుంది. హోప్ మీకు ఈజ్ అనేది ఈజీగా అర్థమైంది అనుకుంటున్నా. ఫర్ సపోజ్ నేను ఇప్పుడు print of A is not B అన్నాను అనుకోండి, ఫాల్స్. ఎందుకంటే ఇక్కడ చూడండి రెండు ఒకే ఆబ్జెక్ట్ కానీ నాట్ అన్నాం కదా, సో ఎందు దానికోసం మనకి రివర్స్ అనేది వచ్చింది. ట్రూ ట్రూ రావాల్సింది మనకి ఫాల్స్ వచ్చింది, ఎందుకంటే మనం is not అనేది యూస్ చేసాం, అందుకని చెప్పి మనకు ఫాల్స్ అని అవుట్పుట్ వచ్చింది. అదే విధంగా నేను ప్రింట్ ఆఫ్ అదే విధంగా నేను print of A is not C అన్నాను, ట్రూ అని వచ్చింది. అంటే డిఫరెంట్ ఆబ్జెక్ట్, బట్ ఏంటంటే is not use చేయడం వల్ల మనకి ట్రూ అని అవుట్పుట్ వచ్చింది. హోప్ మీకు Identity Operators అంటే ఏంటి, అదేవిధంగా ఈక్వల్ టు ఈక్వాలిటీకి ఈజ్కి డిఫరెన్స్ ఏంటి అండ్ మన ప్రోగ్రామ్స్లో ఎలా ఇంప్లిమెంట్ చేస్తాం అనేది అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, bye bye.